ఏంటి స్వాతి డ్యాన్స్ చేయనుందా?
రాహుల్కి తన గర్ల్ ఫ్రెండ్ స్టేజ్ మీద డాన్స్ చేస్తుంటే అబ్బాయిలు చూసి ఎంజాయ్ చేయడం ఇష్టం లేదంట.
వాడెవడు కంట్రోల్ చేయడానికి?
అంటే బాయ్ ఫ్రెండ్ కదా,
అయితే గర్ల్ ఫ్రెండ్ ఇష్టాన్ని గౌరవించడా?
తన ప్లేస్లో ఉంటే నువ్వైనా అంతే.
నేనే కనుక వాడి ప్లేస్లో ఉంటే, నా గర్ల్ ఫ్రెండే కనుక డ్యాన్స్ చేస్తుంటే ఫ్రెండ్స్ సెట్లో కూర్చొని క్లాప్స్ కొడితే ఎంజాయ్ చేసేవాడిని. సరే లేకుండా
ఇప్పుడు ఎలా రా? ఆ డ్యాన్స్ లేకపోతే మన ప్రోగ్రాంలో జోషే ఉండదు.
నేను చేస్తాను.
అరే షూర్,
యా, ప్రాక్టీస్ చేసుకోవాలి. Bye.
All the best.
రే చేయగలదంటావా?
పోనీ మన దగ్గర ఇంకో ఆప్షన్ ఉందా?
కమ్ కమ్ ఫాస్ట్, అందరూ వచ్చారుగా,
Okay, go go.
పద.
Hey, get ready get ready, come on guys.
Yeah yeah ఏ మీరేంటి ఇక్కడ? ఎలాంటి ఎలాంటి? అవును, అంత బాగా డ్యాన్స్ ఎలా చేసావు?
హలో, నేను మా స్కూల్లో బెస్ట్ డాన్సర్.
Is it? మరెందుకు ముందే చెప్పలేదు? లాస్ట్ మినిట్ వరకు టెన్షన్ పెట్టావు.
అంటే పార్టిసిపేట్ చేద్దాం అనుకోలేదు, నీకోసమే చేశా. అంటే ప్రోగ్రామ్ అప్సెట్ అవ్వద్దని చేశాను.
ఓ ఎనీవే, క్లాప్స్ కొడుతుంటే నీకు ఎలా ఉందో తెలియదు కానీ నాకు మాత్రం ఇంకా క్లాప్స్ వినిపిస్తూనే ఉన్నాయి. Thank you so much.
ఆకాశానందానికి నేను కారణమంటేనే ఆకాశంలో ఎగురుతున్నట్టు అనిపించింది. నన్ను అంతలా పొగుడుతుంటే చిన్నప్పుడు నాకు బలవంతంగా డాన్స్ నేర్పించిన మా అమ్మకి ముద్దు పెట్టాలనిపించింది.
లిఫ్ట్ చేయి, ఇటు ఇటు ఇట్రా, లిఫ్ట్ చేయి, లిఫ్ట్ చేయి. అది
ఓ
మేడం డాన్స్ చాలా అద్భుతంగా చేశారు.
Thank you.
ఎరా ఆడియన్స్ వన్స్ మోర్ అంటే ఆర్టిస్ట్ ఇంకోసారి చేసి చూపిస్తారు కదా, మా కోసం వన్స్ మోర్ ఒక్క స్టెప్ మేడం, చూసి తరిస్తాం. మా కొన్ని లైవ్ షోలైనా ప్రాక్టీస్ మ్యాచ్లు రిప్లైలన్నీ సార్తోనమాట.
పదా.
మేడం ఒకవేళ సార్ బోర్ కొడితే నా డోర్ ఎప్పుడైనా కొట్టచ్చు.
క్విజ్ కాంపిటీషన్లో ఓడిపోతే కూడా ఫీల్ అవుతారా? హే చీర భూమి, ఇంత చిన్నదాన్ని కూడా ఫీల్ అయితే ఎలా?
చిన్నదేం కాదు, నేను ఇప్పటివరకు ఎందులోనూ ఓడిపోలేదు.
ఎప్పుడు గెలుస్తూనే ఉంటే దాంట్లో కిక్కేముంది? ఓడి గెలవడంలో, పడి లేవడంలోనే థ్రిల్ ఉంది.
Chocolate.
Thank you.
కాస్త నవ్వుతూ చెప్పచ్చుగా. పోనీ ఆ క్విజ్ కాంపిటీషన్ ఇదే ఫస్ట్ ప్రైజ్ అనుకో. భూమి, నువ్వు నవ్వుతే బాగుంటావు. నువ్వు నవ్వుతే బాగుంటావు.
ఈవినింగ్ నుంచి ఇదే తంతు, అద్దం అరిగిపోయేలా ఉంది. ఆపవే బాబు.
నా నవ్వు బాగుంటుందని చాలామంది చాలాసార్లు అన్నారు, కానీ ఎప్పుడు ఇంత స్పెషల్గా ఫీల్ అవ్వలేదు. ఇదిగో ఈ చాక్లెట్ తనే ఇచ్చాడు.
దీనికి ఫ్రేమ్ కట్టిస్తావా ఏంటి ఇప్పుడు?
నాకు ఇష్టమైనది ఇచ్చాడంటే నన్ను ఇష్టపడుతున్నట్టే కదా.
ఇష్టపడటం వేరు, ఇష్టాన్ని గుర్తించడం వేరు.
నువ్వు గుర్తించాడంటున్నావు, నేను గుర్తుంచుకున్నాడు అంటున్నాను.
నువ్వు ఇప్పుడు లైట్ ఆపితే నేను పడుకుందాం అనుకుంటున్నా.
ఏంటి స్కెచ్చా? కొట్టేసుకోవచ్చు కానీ కాలేజీలో అవసరమా?
భూమి, భూమి, భూమి,
ఏంటే ఆ కంగారేంటి?
గ్రౌండ్లో ధనుష్ గడి గ్యాంగ్ ఆకాష్ని.
కమెంట్ చేశారా? మనోడు కామ్గా వెళ్ళిపోయాడా? మొన్న ఎన్ని మాటలన్నా కొట్టడం కాదు కదా, కనీసం కోపంగా కూడా చూడలేదు.
హలో, కొంచెం చెప్పేది వింటావా?
అంతలా కొట్టాడా?
కొట్టడం అంటే అలా ఇలా కాదు, చితక్ కొట్టేశాడు.
ఎందుకు కొట్టాడంటావు?
ఏమో, ఎవరినేమంటే అంత మండిందో.
ఏ నువ్వేమనుకుంటున్నావు చెప్పవే. వాడు నన్ను కామెంట్ చేశాడని కోపంతోనే కొట్టాడు కదా.
నేనేమనుకుంటున్నా అనేది మ్యాటర్ కాదు, తనేమనుకుంటున్నాడో తెలుసుకోవడం ఇంపార్టెంట్.
ఏంటిది?
శివరాత్రి.
దగ్గరలో ఏమైనా గుడి ఉందా?
నా రూమ్ కబోర్డ్లో.
You looking beautiful. నువ్వు శారీలో బాగున్నావు.
సినిమాలో హీరోల నుంచి కాలేజ్ కుర్రాల వరకు అమ్మాయిలు శారీలో కనిపిస్తే సేమ్ రియాక్షనా?
అలా ఏం లేదు, చీరలో చాలామందిని చూసా కానీ ఎప్పుడు ఎవరికి ఇలా చెప్పలేదు. హాలిడే కదా, ఏంటి ప్లాన్స్?
నథింగ్.
మన వాళ్ళందరూ ఇప్పుడు మ్యాచ్కి వెళ్ళారు.
నువ్వు వెళ్ళట్లేదా?
One second. Hello, yeah సరే అయితే చెప్పేస్తావేంటి? ఓకే.
Girl friend?
అలాంటిదే అమ్మ.
సీరియస్లీ నీకు గర్ల్ ఫ్రెండ్ లేదా?
లేదు.
పక్కా?
ఎందుకలా అడుగుతున్నావు?
అంటే చూడ్డానికి బాగుంటావు, బాగా మాట్లాడతావు, అవసరమైతే ఫైట్స్ కూడా చేస్తావు. సింపుల్గా చెప్పాలంటే హీరోలా ఉంటావు.
అవునా? ఇంకెవరికి అలా అనిపించలేదేమో. నిజంగా ఇక్కడ ఎవరు లేరు.
Hello, paper.
Sorry sir.
Okay.
Akash కూడా నాలాగే అడగాల వద్దా అని కన్ఫ్యూజన్లో ఉన్నాడేమో. ఇష్టమా లేదా అని నేనే అడిగేస్తే?
ఆలోచించుకు, అడిగే.
అంటే ముందుగా అమ్మాయి ఓపెన్ అవ్వచ్చా?
పోనీ ఇంకొన్నాళ్ళు వెయిట్ చేస్తావా?
రే, నేను చెప్పేది అర్థమవుతుందా? ఒక్కసారి మీ పేరెంట్స్ గురించి ఆలోచించరా. వాళ్ళు నీపై పెట్టుకున్న హోప్స్ అన్ని గుర్తెచ్చుకో. దీనికోసం కాదుగా నువ్వు ఇంత చదువుకున్నది. అరే లక్కీ ఫెలోరా నువ్వు. నీ లవ్ రిజెక్ట్ చేసిందని బాధపడతావేంట్రా? ఆనందపడు. అదే నీ ప్లేస్లో నేనుంటే హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని. నా ఫ్యూచర్ ఫుల్ స్టాప్ పడలేదని ఫుల్గా పార్టీ చేసుకునేవాడిని.
నువ్వు ఎవరినైనా ప్రేమిస్తే తెలిసేదిరా.
అవునరా, నేను ఎవరిని ప్రేమించలేదు, నేను ప్రేమించను కూడా.
అయినా ఏముందిరా ఈ తొక్కలో లవ్లో పువ్వులు ఇచ్చుకోవడం, రాత్రి అయితే గంటల గంటలు ఫోన్లో సొల్లేసుకోవడం. గర్ల్ ఫ్రెండ్ని నీ లైఫ్లో ఎప్పుడైనా సంపాదించుకోవచ్చురా, కానీ నీ గోల్ ఇప్పుడు మిస్ అయితే ఇంకెప్పటికీ రీచ్ అవ్వలేవు. పోయింది ఏదైనా మనం తర్వాత సాధించుకోవచ్చురా, కానీ ఒక్కసారి టైం వేస్ట్ అయితే తిరిగి రాదు. నేనైతే ఇప్పటివరకు టైం వేస్ట్ చేయలేదు. పైగా ఇలాంటి పనికి మాలిన ప్రేమ కోసం నా టైం అస్సలు వేస్ట్ చేయను.